బీహార్లో ఓట్ల ప్రక్షాళన అనేది ఎవరూ కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. ఇప్పటికే ప్రతిపక్షాలు ఓటమి అంచుకి వెళ్ళిపోయినట్లుగా ఫీల్ అయిపోతున్నాయి. ఇంకా ఏదైతే ఓట్లతో గెలుద్దాం అనుకున్నామో ఆ ఓట్లే ఇంకా లేవు, మన ఉనికి ఇక్కడ ప్రశ్నార్థకం, బీహార్ కూడా కోల్పోతున్నట్లే అన్న విధంగా తయారయ్యాయి. అని దానివల్ల సుప్రీంకోర్టులో కూడా ఇప్పుడు ఈ ఓట్ల గురించి అయితే కేసు రావడం జరిగింది. అంతేకాకుండా ఏడీఆర్ అనే ఒక స్వచ్ఛంద సంస్థ దీన్ని సవాల్ చేస్తూ ఈ ముసాయిదాని కూడా మాకు కూడా ఇవ్వండి అంటూ సుప్రీంకోర్టుని అడగడం జరిగింది. సుప్రీంకోర్టు ఇప్పుడు ఆదేశాలు జారీ చేసింది. సుప్రీంకోర్టుకి ఈ అరవై ఐదు లక్షల ఓట్ల యొక్క వివరాలన్నీ ఇవ్వాలి ఈ నెల తొమ్మిది లోపు. అంతేకాకుండా ఈ ఎన్జిఓ కూడా ఇవ్వాలంటూ ఈసీకి అయితే ఆదేశాలు జారీ చేసింది. నిజానికి బీహార్లో ఉన్నటువంటి అన్ని పార్టీలు ప్రత్యక్షంగా పరోక్షంగా ఎన్నికల్లో పాల్గొంటున్నటువంటి ఈ పన్నెండు పార్టీలకి బే ఈసీ అయితే ఈ ముసాయిదా లిస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. ఓట్ల తొలగింపు, అలాగే ఎవరెవరు ఓట్లు ఉన్నాయి దానికి సంబంధించినవన్నీ ఇవ్వడం జరిగింది. పన్నెండు పార్టీలు ఇంతకుముందు ఓట్ల ప్రక్షాళన చేసినప్పుడు కూడా వివరాలు ఇవ్వడం జరిగింది. అప్పుడు ఆ ప్రక్షాళనకి ఒప్పుకున్నాయి. ప్రక్షాళన జరిగిన తర్వాత ఏమొచ్చేసి రాద్ధాంతం చేస్తున్నాయి. అయితే ఇప్పుడు సుప్రీంకోర్టు ఎన్జిఓకి కూడా ఇవ్వాలి, అలాగే మాకు కూడా తొమ్మిది లోపు ఇవ్వాలి, దాన్ని పరిశీలించిన తర్వాత ఏం చేయాలనేది చెబుతామంటూ సుప్రీంకోర్టు అయితే ఈసీని అడగడం జరిగింది. ఈసీ కూడా దానికి ఒప్పుకుంది. ఆ ఎన్జిఓకి కూడా ఇస్తాము, అలాగే సుప్రీంకోర్టుకి అంటే ధర్మాసనానికి కూడా మేము అన్ని ఏర్పాట్లు అయితే చేస్తామంటూ ఈసీ ఒప్పుకుంది. ఎందుకంటే ఈసీ మొదటి నుంచి కూడా పారదర్శకత్వంగానే ఉంది. మేము చేస్తున్నటువంటి ప్రతి పని పారదర్శకత్వంగానే ఉంది. ప్రతిపక్షాలు ఆరోపిస్తున్న విధంగా ఎక్కడైనా తప్పిదాలు ఉంటే మీరు మా మీద యాక్షన్ తీసుకోవచ్చు. ఇదంతా కూడా రాజ్యాంగబద్ధమే. రాజ్యాంగాన్ని అనుసరించి మాత్రమే ఈ యొక్క ప్రక్షాళన చేశాం. రాజ్యాంగాన్ని దాటి మేము ఒక్క పని కూడా చేయలేదంటూ సుప్రీంకోర్టుకి ఇంతకు ముందు కూడా ఈసీ చెప్పింది. ఇప్పుడు కూడా అదే విషయాన్ని అయితే చెప్పింది. అయితే సుప్రీంకోర్టు కూడా ఈసీ యొక్క పనితీరుని ప్రశంసిస్తూనే మీ ప్రతిపక్షాల దగ్గర పారదర్శకత్వంగా ఉండాలి కాబట్టి మీరు ఆ ఓటర్ల జాబితా అయితే ఇవ్వండి, అలాగే ఆ ముసాయిదా కూడా ఇవ్వండి అంటూ సుప్రీంకోర్టు అయితే చెప్పడం జరిగింది. ఇది ఈ దేశంలో ఎన్జిఓలు కూడా ప్రశ్నిస్తున్నాయి. మరి ఎన్జిఓలకి మరి రోహింగ్యా ఓట్లు ఉన్నాయి కదా, అప్పుడు ఎందుకు ప్రశ్నించలేదు మరి అర్థం కాలేదు. ఇప్పుడు ఓట్ల గురించి నువ్వు ప్రశ్నిస్తున్నారు ఈసీని, మరి రోహింగ్యా ఓట్లు అక్రమ వలసదారులకి ఓట్లు ఎలా ఉంటాయి? అక్రమ వలసదారులు ఏ విధంగా ఇక్కడ స్థిర నివాసం ఏర్పరచుకుంటారు? ఇది మాత్రం ఏ ఎన్జిఓ ప్రశ్నించడం లేదు.